సరే, ఈరోజు మనం కుశల మరియు అకుశల కర్మల గురించి క్లుప్తంగా, చాలా సింపుల్గా చూద్దాం. ఇది ఒక పురాతన గ్రంథం ఆధారంగా తయారు చేసిన ఒక సైకలాజికల్ బ్లూప్రింట్ లాంటిదన్నమాట. మన నిజమైన ఆనందం బయటి ఆచారాల మీద కాదు, అంటే గంగలో మునిగినంత మాత్రాన రాదు. అది పూర్తిగా మన ఆలోచనలు, మాటలు, చేతల స్వచ్ఛతపైనే ఆధారపడి ఉంటుంది. సరే, ఇందులో మొదటి పాయింట్ ఏంటంటే, నిజమైన శుద్ధి బయటి పనుల వల్ల రాదు, అది మనసులోంచి రావాలి. అంటే మీరు ఎన్ని పూజలు చేసినా మనసులో అత్యాశ, ద్వేషముంటే అదంతా వేస్ట్. ఎందుకంటే అసలైన శుద్ధి అంటే మనసులో ఉన్న మురికిని కడుక్కోవడమే కదా. ఇక రెండవది, మనకు హాని చేసే 10 అకుశల కర్మలున్నాయి. అంటే స్కిల్ లేని పనులన్మాట. వీటిని 3 రకాలుగా విభజించారు. శరీరం ద్వారా చేసేవి ప్రాణం తీయడం, దొంగతనం, లైంగిక దుష్ప్రవర్తన. మాటల ద్వారా అబద్ధాలు, చాడీలు, కఠినమైన మాటలు, ఇంకా పనికిరాని కబుర్లు. మనం రోజూ మాట్లాడే మాటల్లో ఇవి ఎన్నిసార్లొస్తాయో కదా. చివరిగా మనసు ద్వారా అత్యాశ, ద్వేషం. అయితే వీటన్నిట్లో అత్యంత ప్రమాదకరమైనది ఒకటుంది. అదేంటో తెలుసా? మన పనులకు మంచి లేదా చెడు ఫలితమంటూ ఏదీ ఉండదని నమ్మడం. మరి దీనికి సొల్యూషనేంటి? అదే మన చివరి మూడవ పాయింట్. ఇక్కడ మనం చెడును ఆపడం మాత్రమే కాదు, దాని బదులుగా మంచిని చురుకుగా పెంచుకోవాలి. అంటే ప్రతి అకుశల కర్మకు దానికి విరుగుడుగా ఒక కుశల కర్మ ఉంది. ఉదాహరణకి ప్రాణం తీయకుండా ఉండటంతో పాటు అన్ని జీవుల పట్ల కరుణ చూపించడం, ద్వేషాన్ని వదిలేసి అందరూ బాగుండాలని కోరుకోవడం. సో అంతిమంగా మన ఆనందం, మన భవిష్యత్తు రెండూ మన చేతుల్లోనే ఉన్నాయి. అవి మనం మన ఆలోచనల్లో, మాటల్లో, చేతల్లో ఎంత నైపుణ్యం చూపిస్తామన్న దానిపైనే ఆధారపడి ఉంటాయి.